రెండు విడతలు ఉన్నాయి. ఎందుకంటే మీలాగానే ఇంకా అర్హులైన వాళ్ళ ఊర్లో ఇంకా వేరే వాళ్ళు కూడా ఉన్నారు కదా, పాపం వాళ్ళందరూ మాకెప్పుడు వస్తాయో అన్న ఆందోళనలో ఉండుంటారు. వాళ్ళ దగ్గరికి మీరు వెళ్ళి ఇంకా రెండు విడతలు ఉన్నాయి, ఆ రెండు విడతలతోటి కలుపుకుంటే ప్రతి ఒక్క పేద వాళ్ళకి ఇల్లు వస్తాయంట అన్నది మీరు చెప్పే బాధ్యత మీ మీద కూడా ఉంది. ఎందుకంటే మన కడుపు నిండింది, మనం చల్లగున్నాం, వాళ్ళ ఆకలితోటి ఉన్నారు. వాళ్ళకి మీరు భరోసా ఇవ్వాల్సిన బాధ్యత మీదే కదా. చెప్పండి, ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి ఇల్లు అనేవి వస్తాయి. గతంలో వాళ్ళు ఏంటంటే మాటలు ఒక్కటి మూటలు కట్టించిండ్రు. అల్లుడు వస్తే ఏడుంటాడు, కోడలు వస్తే ఏడా, గొర్రెనెడ కడతాం, బర్రెనెడ కడతాం అని మాటల మటుకు అంకితం చేసిండ్రు. కానీ ఇల్లు ఇచ్చిండ్రా? ఈరోజు ఇందిరమ్మ రాజ్యంలో ఇల్లు వస్తున్నాయి. ఇందిరమ్మ అంటే గుర్తొచ్చేది ఇందిరమ్మ ఇల్లు. చాలా మందికి వెనకట వచ్చిన ఇందిరమ్మ ఇల్లు ఏ ఊర్లో పోయినా అవే ఉన్నాయి ఎక్కువ. మళ్ళా ఇప్పుడు దాన్ని తలపించే విధంగా అట్లనే ఇల్లు వస్తాయి. ప్రతి ఒక్క పేద వాళ్ళకి ఇంకా వాళ్ళకి వచ్చింది వీళ్ళకి రాలేదనకుండా అందరికీ కూడా ఇల్లు అనేది వస్తాయి.